బోండాలు అయితే పర్ఫెక్ట్గా వచ్చాయన్నమాట. బయట చలికి ఇంట్లో వేడి వేడి బోండాలకి అండ్ that కారం కారంగా చట్నీ అద్దిరిపోయింది అండి. Welcome to Hethvika Talks. ఈరోజు అయితే నేను మైసూర్ బోండా చేస్తున్నాను అనమాట. చాలా ఈజీ అండి. ఏమేమి వేసుకోవాలో చూపిస్తాను నేను. ఫస్ట్ ఒక కప్పు పెరుగు అయితే వేసుకోవాలి, ఫ్రెష్ పెరుగు అనమాట. సో ఒక కప్పు పెరుగు అయితే వేసేసుకోవాలి. నెక్స్ట్ హాఫ్ స్పూన్ జీరా వేసుకోవాలన్నమాట. మళ్ళీ ఒక చిల్లీ అయితే వేసుకున్నాను, మీరు కారం తగ్గట్టు వేసుకోండి. చిన్న కట్ చేసుకోవాలన్నమాట. ఇంకా నెక్స్ట్ అల్లం, ఇది కూడా చిన్న కట్ చేసుకోవాలి. ఇందులోకి కొంచెం ఇప్పుడు కొద్దిగా సాల్ట్ అండి. అంటే మనం ఏం క్వాంటిటీ తీసుకుంటున్నామో దాన్ని పట్టు దాన్ని బట్టి సాల్ట్ అయితే వేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువ వేసుకోకండి. హాఫ్ స్పూన్ అనమాట సోడా పొడి. ఇప్పుడు మనం ఏ కప్తో అయితే పెరుగు తీసుకున్నామో అదే కప్తో వాటర్ తీసుకోవాలన్నమాట. హెచ్చు తగ్గులు అయితే మళ్ళీ మనం కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఒక కప్ వాటర్ తీసుకుంటున్నా. వాటర్ అయితే వేసేసుకుంటున్నానండి. సో వీటిని అన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలండి. అంతా బాగా మిక్స్ అయిపోవాలన్నమాట. మనం ఎంత బాగా మిక్స్ చేసుకుంటామో మన మైసూర్ బొండాలు కూడా అంతే బాగా వస్తాయండి, సాఫ్ట్గా అండ్ టేస్టీగా. సో బాగా అయితే మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇవి బాగా మిక్స్ అయ్యాక రెండు స్పూన్లు ఆయిల్ అయితే ఇందులోనే వేసుకోవాలన్నమాట. మీరు ఒకవేళ క్వాంటిటీ ఎక్కువ తీసుకుంటే ఇంకో ఇంకొక స్పూన్ కానీ అలా తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేనైతే రెండు తీసుకున్నాను. సో దీన్ని కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్సింగ్లోనే ఉంటుంది అనమాట అంతా. సో మిక్స్ అయితే బాగా చేసేసుకోవాలి. ఇలా వెడల్పు బౌల్ అయితే ఈజీగా మిక్స్ చేసుకోవచ్చు అనమాట. మిక్సింగ్కి కూడా బాగుంటుంది ఇలా. సో ఇదంతా మిక్స్ అయిపోయింది కదండి. ఇప్పుడు మనం మైదా పిండి వేసుకుందాం. మనం ఏ కప్తో అయితే పెరుగు తీసుకున్నామో అదే కప్తోనే పిండి కూడా వేసుకోవాలన్నమాట. ఏ కప్తో తీసుకున్నామో పెరుగు అదే కప్తో మూడు కప్పులు అయితే తీసుకోవాలండి. నేను ఇక్కడ జల్లెడ పెట్టుకుంటున్నాను. సో ఇది మూడో కప్ అండి. మూడు కప్పులు అయితే వేసేసుకున్నాను నేను. దీన్ని కూడా బాగా జల్లెడ పెట్టేసుకుంటే సో ఇప్పుడు దీన్ని అయితే బాగా మిక్స్ చేసుకుందాం. చేత్తోనే మిక్స్ చేసుకుంటే బాగా మిక్స్ అవుతుందండి. ఒకవేళ వాటర్ యా అవసరమైతే యాడ్ చేసుకుందాం మధ్య మధ్యలో. ఇది బాగా మిక్స్ చేసుకోవాలండి. అంతా మిక్సింగ్లోనే ఉంటుందన్నమాట. ఉంటలు ఎక్కడే కానీ ఉండకూడదు. అప్పుడే మనకు బోండాలు అనేవి సాఫ్ట్గా వస్తాయన్నమాట. ఉంటలు అనేది లేకుండా సాఫ్ట్గా మిక్స్ చేసుకోవాలి. సో పిండి అయితే రెడీ అయిపోయిందండి. ఇలా ఉండాలన్నమాట కన్సిస్టెన్సీ, గుర్తుపెట్టుకోండి. ఇలా జారుడుగా ఉంటేనే మనకు బాగా బోండాలు బాగా వస్తాయి. ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, పిండి వేసేటప్పుడు మనము ఇట్లా రావాలన్నమాట. అప్పుడే మనకు బోండాల షేప్ అనేది బాగా వస్తాయి. సో పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నానపెట్టేసుకుందాం. వన్ అవర్ వరకు మూత పెట్టేద్దాం. ఇది నానేలోపు నేను చట్నీ ప్రిపేర్ చేసుకుంటానండి. మొన్న అప్పంలోకి అప్పంలోకి ఏ చట్నీ ప్రిపేర్ చేశానో అదే చట్నీనే అనమాట. సో వన్ అవర్ వరకు ఇది నానబెట్టేద్దాం. సో వన్ అవర్ తర్వాత మూత తీసి చూద్దాము. పర్ఫెక్ట్గా నానేసిందండి. ఇలా ఉండాలన్నమాట, స్టిక్కీ స్టిక్కీగా. అప్పుడే బోండాలు బాగా వస్తాయి చూడండి. సో ఇప్పుడు మనం ఈ పిండిని అంతా బాగా మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలన్నమాట. మీద పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఆయిల్ బాగా వేడవ్వాలండి. ఈ పునుగులు వేసేటప్పుడు మనం లో ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట. అప్పుడే లోపలంతా బాగా కాలుతుంది.
సో ఇలా అయితే బోండాలు వేసుకోవాలండి. అంటే మాకు షేప్ సరిగ్గా రాలేదన్నమాట, అందుకని ఇలా వచ్చాయి. బట్ వేస్తే మటుకు అలవాటు ఉన్న వాళ్ళకైతే కనుక బాగా వస్తాయండి. మాకు వడలు ఇలా బోండాలు అనేది అలవాటు లేదనమాట సరిగ్గా.
సో ఇలా వేసుకోవాలన్నమాట. లో ఫ్లేమ్లోనే వేడి చేసుకోవాలి మనము. ఇవి కొద్దిగా బాయిల్ అయితేనే పక్కకు తీసేసుకోవాలన్నమాట. మళ్ళీ ఇంకొకసారి వేసుకొని అవి కూడా బాయిల్ వేసుకున్నాక అవి ఇవి రెండు ఒకటేసారి ఇలా అన్నీ వేసేసుకోవాలన్నమాట. ఇవి కొద్దిగా వేగాలండి అంతే. హాఫ్ బాయిల్ అయినాక మళ్ళీ మనం ముందు ఇప్పుడు అన్నీ వేసేసుకుందాం. మంట చిన్నగా పెట్టుకోండి, లేదంటే మాడిపోతుంది. ఇలా మిక్స్ చేసుకోవాలన్నమాట. అప్పుడు కిందివి పైనవి అన్నీ బాగా కాలుతాయి. బోండాలు మీడియం ఫ్లేమ్లోనే మనము నూనెలో వేయించుకోవాలండి. మంట ఎక్కువ పెట్టామనుకోండి మాడిపోతాయి. మీడియం ఫ్లేమ్లోనే, ఎందుకంటే లోపలంతా పచ్చిదంతా బాగా నీట్గా ఉడకాలి కాబట్టి, వేగాలి కాబట్టి. సో మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి.
పిల్లలు ఈవినింగ్ స్నాక్స్ అడిగినప్పుడు, ఇంకా ఎప్పుడైనా వెదర్ కూల్గా ఉన్నప్పుడు ఇలా బోండాలు చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇంకా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు ఇన్స్టాంట్గా. వన్ అవర్ ముందు నానపెట్టుకుంటే చాలు. ఇంకా ఓవర్ నైట్ నానపెట్టాల్సిన అవసరం అయితే ఏం లేదు. పర్ఫెక్ట్ ఫర్ ఈ క్లైమేట్కి అయితే పర్ఫెక్ట్ అనమాట. ఇంకా పిల్లలు కూడా ఇష్టంతో తింటారు.
ఇప్పుడు ముందువి ఇప్పుడువి కూడా రెండు కలుపుకొని మళ్ళీ వేయించుకుంటున్నాము. మొత్తం అంతా ఒకటేసారి వేగడానికి లోపల పిండి. బయట మాకైతే వర్షం పడుతుందన్నమాట. ఇంట్లో వేడి వేడి బోండాలు వేసుకుంటున్నాం, మైసూర్ బోండాలు. కాలేజ్ హాస్టల్లో భలే అమ్ముతుండ్రు అనమాట ఇవైతే బోండాలు. చట్నీ ఏంది, చిల్లీ చట్నీ,
అల్లం చట్నీ.
అల్లం కాదు.
ఉండవు ఇట్లా వస్తాయి.
సో అన్నీ అయితే పక్కకు తీసేసుకుంటున్నామండి. అన్నీ బాగా వేగాయి అన్నమాట, కాలాయి. సో అన్నీ పక్కకు అయితే తీసేసుకుంటున్నాం. బోండాలు అయితే పర్ఫెక్ట్గా వచ్చాయన్నమాట. బయట చలికి, ఇంట్లో వేడి వేడి బోండాలకి అండ్ that కారం కారంగా చట్నీ అద్దిరిపోయింది. మేమైతే కడుపు నిండా తినేస్తాం. మీకు నచ్చితే, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you. ఈ రెసిపీ ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. బోండాలు అయితే చాలా బాగా వచ్చాయన్నమాట.
పిల్లలు కూడా ఇష్టంతో తింటారు. చాలా సాఫ్ట్గా ఉంటాయి, ఇంకా గట్టిగా అస్సలు ఉండవన్నమాట. వాళ్ళు తినడానికి కూడా చాలా ఈజీగా ఉంటాయి, ఇంకా టేస్టీగా కూడా ఉంటాయి. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా స్నాక్స్గా కానీ టిఫిన్గా కానీ చేసుకోవచ్చు. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.